Hi friends, welcome to Khan properties. ఎవరైనా మన ఛానల్కి కొత్త వాళ్ళు వస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి properties nellore సిటీ మొత్తంలో తక్కువ బడ్జెట్లో మన దగ్గరే ఉన్నాయి. నెల్లూరులో చాలామంది యూట్యూబర్లు ఉన్నారు, చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఎవరు వ్యాపారం వాళ్ళది. కానీ మనమైతే ఫీజులు కట్టించుకుంటామండి. ఓపెన్గా చెప్తున్నా, పబ్లిక్గా ఫీజులు కట్టించుకుంటాము. కట్టించుకొని properties చూపిస్తాము, మంచి properties చూపిస్తాం తక్కువ బడ్జెట్లో. nellore మొత్తంలో ఎక్కడెక్కడ మంచి properties ఉన్నాయో అవన్నీ కూడా మీకోసం వెతికి మరీ ఏరి మరీ తీసుకొస్తాము. అందుకే మనం ఫీజు కట్టించుకుంటాం. బయట వాళ్ళలాగా ఒకటి రెండు చూపించేసి ఇంకా లేవని చెప్పాము, అవే కొనమని చెప్పి టార్చర్ చేయము. మనం ఏంటంటే మీ బడ్జెట్లో మీకు ప్రాపర్టీ దొరికేదాకా పెడతానే ఉంటాం, వాట్సాప్లో వాటిలో చూపిస్తూనే ఉంటాం. మీరు కొంటే మాకు ఇచ్చే కమిషన్లో ఆ ఫీజు కూడా తగ్గించుకుంటామండి. ఇది వచ్చేసి పండగ ఆఫర్ అనమాట. షాపులు ఉన్నాయి, కింద రెండు షాపులు, పైన రెండు షాపులు. నెల్లూరు టౌన్ లిమిట్స్లో ఉంది ఈ ప్రాపర్టీ. నలభై లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు దీని ప్రైజు. ఎవరైనా సీరియస్గా కొంటాను అని ముందుకొస్తే ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉందండి. ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ కూడా చాలా జెన్యున్గా ఉంది. దీని మీద మీకు రిజిస్ట్రేషన్ అన్నీ అవుతాయి. మా దగ్గర properties తక్కువ బడ్జెట్లో comercialproperties ఎక్కువ రోజులు ఉండవు. ఎవరైనా సరే nellore సిటీలో కమర్షియల్ ప్రాపర్టీ కానీ లేదా ఓపెన్ ప్లాట్స్ కానీ ఏమైనా సరే కొనాలనుకుంటే మా దగ్గర రండి. మా దగ్గర చాలా ఉన్నాయి, తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. అయితే మేమేంటంటే ఫీజు కట్టించుకునే చూపిస్తామండి, మొహమాటం లేకుండా చెప్తున్నా. ఫీజు లేకుండా మీకు ఒకరు ప్రాపర్టీ చూపిస్తున్నారంటే అంత మంచి ప్రాపర్టీలు ఉండవు, గ్యారంటీగా చెప్తున్నా. అన్ని ఆప్షన్స్ కూడా ఇవ్వరు. మనం మీకు ఎన్ని కావాలంటే అన్ని చూపిస్తాము. మీరు నచ్చేదాకా చూసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. సీరియస్ కస్టమర్లు ఎవరైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే ఈ చిన్న చిన్న ఫీజుల గురించి ఆలోచించకుండా రండి, మంచి ప్రాపర్టీ ఇప్పిస్తాము. మీరు మా కట్టే ఫీజు ఒకసారి మేము ఇప్పించిన ప్రాపర్టీ మీకు తరతరాలు గుర్తుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. జెన్యున్గా మంచి properties ఇప్పిస్తామండి. తక్కువ బడ్జెట్లో మంచి మంచి హౌసెస్ కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి.